రేపటి నుంచే అమలు, అరవై నుంచి తొంభై ఏళ్ళు పోస్టాఫీస్ శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. ముఖ్యంగా ఇది అందరికీ శుభవార్త. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, ఎస్సీఎస్ఎస్ పథకంలో రెండు వేల ఇరవై ఆరు రేపటి నుంచి మనకి ఇది అమలు కానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పదవీ విరమణ చేసిన తర్వాత స్థిరమైన ఆదాయం, పెట్టుబడికి భద్రత కోరుకునే వృద్ధులకి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అయితే అమల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఆ పథకంలో కీలక మార్పులు చేస్తూ ముఖ్యంగా అధిక వడ్డీకి సంబంధించి కూడా మన కీలక నిర్ణయాలు తీసుకుంటూ అధికారిక ప్రకటన అయితే వచ్చింది కూడా చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తొలి త్రైమాసికానికి గాను ఈ పథకంపై ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీగా అయితే నిర్ణయించడమే జరిగింది. ఈ వడ్డీ మరింత పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనకి ఈ యొక్క వడ్డీ జమకు సంబంధించి కూడా ఏప్రిల్, జూలై, అక్టోబర్, జనవరి నెలల మొదటి తేదీన మనకి ఈ వడ్డీ చెల్లింపులు అయితే ఈ యొక్క పెన్షనర్స్కి అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి అందించడమే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే మరొక మార్పు ఏంటంటే గరిష్టంగా ముప్పై లక్షల వరకు పెట్టుబడి అయితే పెట్టవచ్చు. గతంలో మనకి ఈ పరిమితి కేవలం పదహైదు లక్షలుగా అయితే ఉండేది ఫ్రెండ్స్. దానిని ప్రభుత్వం రెట్టింపు చేసింది, గమనించగలరు. అదేవిధంగా మనకి ఈ యొక్క పెన్షనర్స్ స్థిరమైన ఆదాయం, వడ్డీ కావాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ యొక్క దానికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కనీసంగా మనం వెయ్యి రూపాయలు పెట్టి కూడా మనము దీంట్లో అయితే పోస్ట్ ఆఫీస్లో చేరవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అరవై ఏళ్ళు నిండిన భారతీయ పౌరులు ఎవరైనా ఈ పథకంలో అయితే చేరవచ్చు. వీఆర్ఎస్ తీసుకున్న వారు యాభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్య కూడా చేరచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి రక్షణ రంగంలో పనిచేసిన ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన వాళ్ళు యాభై ఏళ్ల వయసుకి అయితే ఈ పథకం అయితే వర్తిస్తుంది, గమనించండి. ముఖ్యంగా మీరు ఇంతవరకు ఈ యొక్క పథకంలో చేరకపోతే తప్పకుండా చేరి ఈ యొక్క లాభాన్ని అయితే పొందండి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే thanks for watching.